హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇంతకుముందు 3 మేకలు అయితే చూపించినాను. ఇప్పుడు 2 మేకలు అయితే పట్టినాము ఎక్స్ట్రా. మొత్తం టోటల్గా 5 మేకలు. ఆ 2 మేకలు అనేటివి ఇవన్నమాట, కనబడతా ఉన్నాయి కదా. ఒకటి నల్లది, ఒకటి ఎర్రది. దీన్ని ఒకదాన్ని పట్టుకొని అయితే పోతా ఉన్నాను, ఎందుకంటే కొత్త కాబట్టి పట్టుకొని పోతున్నాను. వెళ్తాయి అవి వాళ్ళ మేకల్లోకి, అందుకని పట్టుకొని పోతుండా. ఇప్పుడు శనివారం అయితే పట్టినాము, 5 రోజులు అయితే అయింది. 5 రోజులకి ఇంకా మరగలేదు మేకలు. ఇవి మరిగిన తర్వాత దారాలు అయితే ఉండవు. ఇది మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్లో బైక్లు అనేటివి వస్తూ ఉంటాయి, అందుకని నేను కొంచెం ఆఫ్ అయితే చేసినాను. ఇవి ఎర్ర మేకలు, మీరు చూడండి, కనబడుతూ ఉన్నాయి కదా ఎర్ర మేకలు. అవి ముందు పట్టినటివి, ఇవి వెనకాల పట్టినటివి. ఇదైతే పిల్ల వేసేసింది. ఆ పిల్లనైతే మీకు చూపిస్తాను. పిల్ల వేసింది. వస్తానే శనివారం పట్టినాము. మా ఉదయం తీసుకొచ్చి ఇంటికాడ కట్టేసిన. మేతకని ఒక గంటకి మేతకని తీసుకెళ్ళినాము. అక్కడ పిల్ల అయితే వేసింది. అది కూడా కొదమే అనమాట, అంటే ఆడపిల్ల. అంటే మా ఇంట్లో వాళ్ళు మేపినారు అనమాట, వాళ్ళు పట్టుకొచ్చినారు. నేను ఆ రోజైతే పనికి అయితే వెళ్ళినాను. ఆ పిల్లని కూడా మీకైతే చూపిస్తాను. అది ఫ్రెండ్స్, మొత్తం టోటల్గా 5 మేకలు అయితే ఉడ్డయినాయి. ఇంతే చాలు, ఇంక మీట అయితే పట్టబోయేది లేదు. అయ్యి పట్టేది లేదు. ఈ 5 మేకలతో 10 మేకలు, 15 మేకలు డెవలప్ అయితే చేయాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇదైతే ఇవన్నీ చేతి మీద పెట్టి మరపుతా ఉన్నాము. ఇప్పుడు ఇవి మనం పోతే వస్తాయి, నిలిస్తే నిలుస్తాయి, అలా ఉంటాయి. ఆ వీడియోలు కూడా పెట్టినాను, మీరు చూడండి. ఏరా ఒక చేతిలో దారం, ఒక చేతిలో గొడుగు అనుకోవద్దండి. ఈరోజు వర్షం అనమాట. చినుకులు అయితే పడతా ఉన్నాయి, 1, 2 మీకు ఆల్రెడీ వీడియోలో కూడా కనబడతాయి. అందుకని గొడుగు పట్టుకొని పోతా ఉన్నాను. మేక కాలుకైతే దారం తగులుకునింది, అది తీయాలి ఇప్పుడు.
దారం తగులుకునింది చూడండి, దారం తగులుకునింది. అది తీసిన తర్వాత ఈ వీడియో అయితే పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఐదు మేకలు ఇక్కడ చెరుకు నరికి చెరుకు మొక్కల్ని దున్నేసున్నారు. ఈ మొక్కలలో దున్నేసిన మొక్కలలో ఇగురు వస్తుంది. ఆ ఇగురిని మేస్తా ఉన్నాయి. ఎందుకంటే అవి తీయగా ఉంటాయి, అందువల్ల వాటిని అయితే మేస్తా ఉన్నాయి. ఆ ఎర్ర మేక భలే హుషారులో ఉంది. సర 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 నిన్న తిరిగేసి మేసేస్తూ ఉంది. అదైతే చూడండి తెల్లది నన్ను చూస్తూ ఉన్నది, ఏమిరా ఈడు వీడియో కవర్ చేస్తున్నాడు అని. మేకలకు కూడా సెల్లుని గురించి అర్థం అవుతుంది. ఈ ఎర్రదైతే మొత్తం చెరుకు మొక్కలు అయితే ఏర్పిస్తూ ఉంది. ఇవి ఇక్కడ కటంలో అయితే మేస్తూ ఉన్నాయి. చెరుకు మొక్కల కోసం పోతా ఉంది. అబ్బా ఇంత జింకలాగా ఎగిరింది చూడండి అది కటంనే. చెరుకు మొక్కలు అంటే ఇక్కడ దున్నేసి ఉన్నారు. ఆ దున్నేసింది ఇగురు పెట్టున్నది అనమాట. అక్కడక్కడ పచ్చగా కనపడుతుంది కదా, ఆ ఇగురు పెట్టిందని ఏర్పిస్తూ ఉంది. మళ్ళీ ఇక్కడికి బయటకు వచ్చింది. అంత ఫాస్ట్గా అయితే పరిగెత్తి కటంలో అయితే ఎగిరి రోడ్లో దూకింది. వాన అయితే పడతా ఉంది. మేకలకైతే ఈరోజు మేత తక్కువే, ఎందుకంటే గడ్డి మేయవు, ఏం మేయవు, కింద నీళ్ళు ఉంటుంది. అందుకే చెట్ల మీద అయితే వదిలిన, నేనైతే గొడుగు పట్టుకోకుండా చెట్ల మీదకైతే వదిలిన, చెట్ల మీద మేస్తా ఉన్నాయి. ఇంకొక గంట 1.5 గంటలో మళ్ళీ ఏమైనా తెరపిస్తుందేమో చూద్దాం. అప్పుడైతే గడ్డి అయితే మేస్తాయి. అప్పుడు కూడా చెమ్మ వల్ల గడ్డి అయితే మేయవు. ఏమో ఈ రోజైతే మేకలకి మేత తక్కువ అనిపిస్తుంది నాకైతే. ఎట్లా అవుతుందో ఏమో తెలియదు. ఆ చెట్లల్లో అయితే ఉన్నాయి, మీకు కనబడతా ఉంది చూడండి. చెట్లలో అయితే ఉన్నాయి. ఆ పక్క మిట్ట ఒకటి ఉంది. ఆ మిట్ట కాడికి మేపుకుంటూ తీసుకుంటూ వెళ్ళాలి. ఆ మెట్టలో అడవి గడ్డి ఉంది. అది అడవి అంటే అడవి ఏం కాదు, పొలాలే. అడవి గడ్డి ఉంది. ఆ గడ్డిని అయితే మేస్తాయేమో చూద్దాం. అందుకని ఇట్లా తీసుకొని వెళ్తా ఉన్నాను. ఏ విధంగానైనా ఈరోజైతే మేత అయితే తక్కువ మేకలకి, ఎందుకంటే వర్షం పడతా ఉంది.
ఇక్కడ సెల్లుకు కూడా నేనైతే గొడుగు అయితే పట్టేసుకున్నాను. అది ఫ్రెండ్స్ ఈరోజు పరిస్థితి. ఈరోజే మేకల కాడికి నేను లాస్ట్. ఎందుకంటే నేను రేపు పనికి వెళ్తా ఉన్నాను. ఒక 4-5 రోజులు రాను, అక్కడే ఉంటాను పనిలోనే. దూరం అన్నమాట పని, అక్కడే ఉంటాము. అందుకని ఈరోజు ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. అది మా పరిస్థితి. వాన అయినా వంకైనా ఎండైనా గాలి అయినా ఖచ్చితంగా మేకలు అనేటివి మేపాలి. మేకలకి కొంత గడ్డి అయితే వేయాలి. ఆ గడ్డి గింజలు అయితే మా సైడ్ అయితే లేవు. దగ్గరలో ఎక్కడైనా ఉంటే నాకు కింద కామెంట్లో తెలియజేయండి. ఆ గడ్డి గింజలు తెప్పించుకుంటాం. అంటే ఆవులకి బర్రెలకి వేసే గడ్డి గింజ అయితే కాదు, అవి గడ్డి గింజలు ఆల్రెడీ వేసున్నాము ఆవులకి మేకలకి. ఆవులకి వేసున్నాము. అవి అయితే తినవు, ఎక్కువ ఎక్కువ తినవు. మేకలకని ఆకు విధానంలో ఉండే గింజలు అయితే కావాలి. అది పేరైతే హెజ్లూషన్ ఇలాంటివి. అది మా సైడ్ గింజలు అయితే ఉండవు. అవి ఏం చేయాలని అయితే నాకైతే అర్థం కాల, ఎక్కడి నుండి తెప్పించాలనేది అర్థం కాలేదు. మీకు ఏదైనా తెలుసుంటే కింద కామెంట్లో తెలియజేయండి. నేను ఆ గింజలను అయితే తెప్పించుకుంటాం. వర్షం పడతా ఉంది కదా, ఎట్లా తోట, మామిడి తోట, తోటలో దున్నేసి అవి మొత్తం ఎడ్జులూషన్ అట్లా గింజలు, మేకలకి సంబంధపడే గింజలు వేద్దామని నేనైతే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు తెలుసుంటే కింద కామెంట్లో తెలియజేయండి. అది ఫ్రెండ్స్, ఈరోజు మేకలకైతే మేత అయితే తక్కువ, అది మాత్రం నిజం. వర్షం అనేది పడతా ఉంది. ఆ రెండు కొత్త మేకలు, అది దాంట్లో ఒక నల్ల మేక పిల్లనైతే వేసున్నది. ఆ పిల్ల కోసం అది ఇప్పుడైతే తొందరగా వెళ్ళిపోతూ ఉంది. ఇప్పుడు టైం వచ్చి 5 అయింది. 5 గంటలకే బయలుదేరి పోతా ఉంది అనమాట. కొత్త మేక కొత్తగా పట్టుకొచ్చినాం, అయినా కానీ పిల్ల వేసింది. ఆ పిల్ల కోసం, పిల్ల కలవరం వచ్చి తన బిడ్డ కోసం అదైతే వెళ్తూ ఉంది. అన్నిటికంటే ముందు అవి వెళ్తూ ఉంది. దీంట్లో ఇదైతే వేయలేదు పిల్ల, అదైతే వేసింది నల్ల మేక.
అందులోనూ కొత్త మేక వచ్చిన రోజే వేసింది అనమాట. పిల్లని కూడా మీకైతే చూపిస్తాను. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు
ఇక్కడ నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇప్పుడు మా మేకల సపారంలోకి వెళ్తా ఉన్నాము. మేము సపారం అంటాము. ఇక్కడ పిల్ల అనేది వాళ్ళ అమ్మ దగ్గర ఉంది. ఇది నైట్ టైం అయితే తీసినాను అనమాట. ఇప్పుడు ఇంట్లో తెచ్చి వేసినాము, ఎందుకంటే నైట్ కదా, ఇంట్లో తెచ్చి వేసేసినాము అనమాట. అక్కడ వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగేసి తర్వాత మేము దీన్ని తీసుకొని ఇంటికి తెచ్చేస్తాము. అక్కడ ఉంటే మేకలు మేకలు కుమ్మి పిల్లని హింసిస్తాయి, అందుకని ఇంటికి తెచ్చేస్తాము. చూడండి, ఇక్కడ నేను ఎత్తుకున్నాను దాన్ని. సూపర్గా ఉంది కదా పిల్ల, నాకైతే సూపర్గా ఉంది. మీకు ఎలా ఉందో కింద కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు అది మంచం కిందకు కూడా వెళ్తుంది.
అమ్మ దగ్గరికా
ఎక్కడ దానికి సౌకర్యం అయితే అక్కడ అది పడుకునేదానికి పోయి స్థలాన్ని వెతుక్కుంటుంది.
మంచం కిందకి వెళ్ళు.
ఇప్పుడు మంచం కిందకి వెళ్ళింది, అక్కడ పడుకుంటూ ఇక్కడ జంపింగ్ చేసింది అది. ఇంత లోపల కరెంట్ ఆఫ్ అయింది. కరెంట్ ఆఫ్ అయ్యి మళ్ళీ కరెంట్ అయితే వచ్చిందనమాట. ఇది ఇప్పుడు నన్ను చూస్తూ ఉంది. ఇక్కడ మా సామాన్లు అన్నీ ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి. అటు పట్టుకోవాలన్నా కూడా అది చేతికి దొరకడం లేదు. ఎట్లా ఎక్కడ దూరుతుందో అక్కడ దూరేస్తుంది తొందరగా. ఇప్పుడు కూడా వెళ్ళింది చూడు మంచం కిందకి. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చో ఉన్నాను. కూర్చో ఉంటే గమ్మున చూస్తూ ఉంది. అంటే మమ్మల్ని వదిలి ఎక్కడికి పోదు, అది కూడా మాతోనే ఉంటుంది. అది ఫ్రెండ్స్ మా పిల్ల.
అది ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.